రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి నెల్లూరు నగర మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ అందరు అధికారులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత అన్ని పార్టీలు సమానమే, అందరూ సమానమే, అందరికీ ఒకే రూల్ ఉంటుంది, దాని ప్రకారమే నడుచుకోమని చెప్పి అందరూ కూడా ఒక్క తెలుగుదేశం పార్టీనే కాకుండా అన్ని పార్టీలు ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి అందరు అధికారికి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాం. ఒకవేళ అలా కాకుండా పక్షపాత ధోరణితోనో లేదంటే ఎవరైనా ఏదైనా చెప్పారని చెప్పి వారి యొక్క ఒత్తిడికి తలగ్గో ఎక్కడైనా ఏదైనా తప్పులు చేస్తే కనుక ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పి స్వయంగా అందరూ అన్ని పార్టీల వారు ఈరోజు ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి వారానికో 10 రోజులకో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని జరుగుతున్నటువంటి పొరపాట్లు ఏమైనా ఉంటే ఖచ్చితంగా అధికారులను నిలదీస్తాం. అధికారులందరికీ చెప్తా ఉన్నాం. ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ మొదలైపోయింది. ఇప్పటి వరకు గతంలో ఏ కారణం చేత ఏం చేసినా ఇక మీదట చిన్న పొరపాటు జరిగినా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ముక్తకంఠంతో చెప్పి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులందరూ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.